హాయ్ అండి, ఈరోజు మనం దాబా స్టైల్లో సొరకాయ పప్పు చేసుకుందాము. ముందుగా పెసరపప్పు కడిగి తీసుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కలు ఒక కప్పు, ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి ఉడికేలా. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. అంతే అండి. మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత పప్పు ఉడికేసిందండి. ఇప్పుడు పప్పులో కొంచెం సాల్ట్ వేసుకొని మెదుపుకుందాము మెత్తగా. ఇలా మెదుపుకున్న తర్వాత పోపు పెట్టుకోవడమే. పోపుకి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకుంటే పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. తర్వాత కరివేపాకు, తర్వాత కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రై అయిపోయింది పోపు. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవడమే. అంతే అండి. సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ పప్పు చాలా చాలా బాగుంటుంది. పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి my channel.